ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్రిల్లదు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఈ వాక్యంలో ఉన్న అర్థం ఏమిటంటే, జ్ఞానం అనే మార్గాన్ని, పరిశుద్ధత అనే మార్గాన్ని వెంబడిస్తే అందులోంచి తప్పిపోకుండా మనం భద్రపరచబడతాం. పగటిపూట రాజమార్గం గుండా ప్రయాణం చేసేవారికి కాపుదల ఉంటుంది. ప్రతి ఒక్కరికి వారి జీవితంలో దేవుని పిలుపు అనే రాజమార్గం ఉంటుంది. దైవ భయంతో వెంబడిస్తూ భక్తి శ్రద్ధలతో దానిలో సాగిపోయేటప్పుడు సమస్త కీడుల నుండి, దుష్టత్వం నుండి ఆయన మనలను కాపాడతాడు. రాజమార్గం లాంటి దేవుని పిలుపులో మనం సకల భోగాలు కలిగి ప్రయాణం చేయలేకపోవచ్చు, గాని సురక్షితంగా ప్రయాణం చేస్తాం. యువకుల్లా పరుగులు పెట్టలేకపోవచ్చు, గాని మంచి మనుషుల్లా నడుస్తూ వెళ్తాం. మన బలహీన పాదాలు మనలను తొట్రిల్లింపజేస్తాయి. కాబట్టి అలా తొట్రిల్లిపోయే మనస్తత్వాన్ని జయించగలిగేటట్లుగా మరింత నైతిక బలాన్నిమ్మని ప్రభువును అడుగుదాం. దారిలో బండరాయిని చూసుకోలేని వారు దాన్ని తన్నుకొని పడిపోతారు. మన ఎదురుగా పాపం ఉన్నప్పుడు దాన్ని గ్రహించడానికి, దాన్ని తప్పించుకోవడానికి కావలసిన సామర్థ్యం దేవుని కృప ద్వారానే కలుగుతుంది. ఈ వాగ్దానాన్ని బట్టి విజ్ఞాపన చేద్దాం. తాను ఎన్నుకున్న వారిని ఎత్తిపట్టుకున్న ప్రభువులో విశ్వాసముంచుదాం. అయ్యో, మన సొంత నిర్లక్ష్యమే మన ప్రథమ శత్రువు. అయితే మెలకువగా ఉండి ప్రార్థించుడి అన్న ప్రభువు ఆజ్ఞ మనలను కాపాడుతుంది. ఒక్కసారి కూడా తొట్రిల్లకుండా నడవగలిగిన కృప ఈ రోజంతా మనకుంటే ఎంత అద్భుతం. మనం పడిపోకుండా ఉండడమే కదా మనకు కావలసినది. మన ప్రార్థన ఏమిటంటే, అసలు ఏమాత్రం తొట్రిల్లకుండా మనం సాగిపోవాలి. కాబట్టి మన ప్రయాణం చివరి వరకు తొట్రిల్లిపోకుండా కాపాడడానికి సమర్థుడైన ప్రభువును ప్రేమతో ఆరాధించాలి.